వృశ్చిక రాశివారికి 2026-27 సంవత్సరం ఒక పెద్ద ఆర్థిక విజయానికి గేట్లు తెరుస్తోందని జ్యోతిష్యశాస్త్రం అంచనా వేస్తోంది. అసలు ఈ విశ్లేషణలో ఏముందో వివరంగా చూద్దాం.
అసలు 2026 నిజంగా ఆర్థిక విజయ సంవత్సరం అవుతుందా? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న కదా. ఎందుకంటే మన దగ్గరున్న బలంతో పాటు కాస్తంత ఓపికను జోడిస్తే ఈ ఏడాది ఒక పెద్ద గెలుపు మన సొంతమవుతుందని సూచనలు కనిపిస్తున్నాయి.
ఈ ఏడాది మొత్తం ఫలితాన్ని ఒక్క అంకెలో చెప్పాలంటే అది +6. ఏంటి +6 అనుకుంటున్నారా? ఇదే అసలు మ్యాజిక్. ఇది మీ నికర లాభాన్ని సూచిస్తోంది. రాబోయే అన్ని మంచి విషయాలకు ఇదే పునాది.
సరే, మరి ఈ విశ్లేషణలో ఏమేం చూడబోతున్నామో ఓసారి చూసేద్దాం. ముందుగా ఈ సంవత్సరం యొక్క మెయిన్ థీమ్ ఏంటి, ఆ తర్వాత ఆ పవర్ స్కోర్ ఏంటో డీకోడ్ చేద్దాం. కెరియర్, ఫైనాన్స్, రిలేషన్స్, ఆరోగ్యం ఇలా అన్నింటి మీద దీని ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. ఇక చివరిగా ఏ నెలలు బాగున్నాయి, ఏవైనా పరిహారాలున్నాయా అనేవి కూడా తెలుసుకుందాం.
2026-27లో వృశ్చిక రాశి వాళ్లని ముందుకు నడిపించేవి మూడే మూడు కీలకమైన సూత్రాలు.
ఈ సంవత్సరాన్ని నిశ్శబ్ద విజయం సాధించే సంవత్సరంగా చెప్పొచ్చు. అంటే ఏంటి? బయటకు పెద్దగా ఆర్భాటాలు, హడావుడి లేకుండా తెర వెనుక సైలెంట్గా ఒక బలమైన ఆర్థిక పునాదిని నిర్మించుకోవడం అన్నమాట. దీనికోసం మనం పొదుపు, వ్యూహం, స్థిరత్వం అనే మూడు ఎస్సులపై ఫోకస్ చేయాలి. బయటి గుర్తింపు కంటే వ్యక్తిగత ఎదుగుదలకే ఇక్కడ ఎక్కువ ప్రాధాన్యత.
ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వద్దాం. ఈ విజయం వెనుక ఉన్న ఆ నంబర్స్ ఏంటో చూద్దాం. ఈ అంచనాలన్నీ కూడా కొన్ని జ్యోతిష్య స్కోర్ల మీదే ఆధారపడి ఉన్నాయి.
ఈ స్కోర్స్ చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చూడండి, ఆదాయం 14 పాయింట్లగాను ఏకంగా 11 పాయింట్లు. అంటే రకరకాల మార్గాల నుంచి డబ్బు వచ్చి పడుతుంది. అదే సమయంలో వ్యయం అంటే ఖర్చు కేవలం 5 పాయింట్లే. అంటే ఖర్చులు చాలా అదుపులో ఉంటాయన్నమాట.
ఇక్కడే అసలు విషయం ఉంది. ఆదాయం 11, వ్యయం 5. ఈ రెండిటి మధ్య ఎంత పెద్ద తేడా ఉందో చూశారా? ఈ బార్ చార్ట్లో అది మనకు చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
సో సింపుల్గా చెప్పాలంటే 11 - 5 అంటే +6. ఇదే ఈ ఏడాది మెగా ప్రాఫిట్స్. ఈ అద్భుతమైన నికరలాభం వృశ్చిక రాశిని మిగతా రాసుల కంటే ఒక అడుగు ముందుంచుతుంది.
మరి ఇంత బలమైన ఆర్థిక పునాది ఉన్నప్పుడు దీనిని కెరియర్లో, పెట్టుబడుల విషయంలో ఎలా వాడుకోవాలి? ఎలాంటి వ్యూహాలు ఫాలో అవ్వాలి?
ఈ ఏడాదిని మనం రెండు భాగాలుగా చూడొచ్చు. మొదటి 6 నెలలు అంటే ఫిబ్రవరి నుంచి జులై వరకు లాభాన్నిచ్చే బిజినెస్ పార్ట్నర్షిప్స్, ప్రైవేట్ రంగంలో ఎదుగుదల మీద దృష్టి పెట్టాలి. ఆ తర్వాత ఆగస్ట్ నుండి గతంలో పెట్టిన శ్రమ, పెట్టుబడుల నుండి లాభాలను అందుకుంటూ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడంపై ఫోకస్ చేయాలి.
ముఖ్యంగా service, finance, property, technical fields ఈ రంగాల్లో ఉన్నవాళ్లకు విజయానికి చాలా మంచి అవకాశాలున్నాయి.
అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందేంటంటే సహనమే అన్నిటికన్నా పెద్ద ఆస్తి.
ఇక ఫైనాన్షియల్ ప్లానింగ్ విషయానికొస్తే ఒక సింపుల్ 3 స్టెప్ ప్లాన్ ఉంది. స్టెప్ 1, ముందుగా ఉన్న పాత అప్పులు, ముఖ్యంగా బ్యాంక్ లోన్లు క్లియర్ చేయడానికి ప్రయారిటీ ఇవ్వాలి. స్టెప్ 2, బంగారాన్ని ఒక మంచి ఇన్వెస్ట్మెంట్గా చూడొచ్చు. స్టెప్ 3, ఒక స్ట్రిక్ట్ బడ్జెట్ వేసుకుని దాన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈ ఏడాది సంపాదన కన్నా పొదుపే ఆర్థిక సామ్రాజ్యాన్ని నిర్మించి పెడుతుంది.
ఈ స్థిరత్వం అనేది కేవలం డబ్బుకే కాదు, మన వ్యక్తిగత జీవితం, ఆరోగ్యం మీద కూడా తన ప్రభావాన్ని చూపిస్తుంది.
ఫ్యామిలీ లైఫ్ చాలా వరకు ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుంది. వివాహానికి కూడా మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. పిల్లల చదువుల్లో వచ్చే విజయాలు చాలా సంతోషాన్నిస్తాయి. భాగస్వామి నుంచి కూడా సపోర్ట్ పెరుగుతుంది. చిన్న చిన్న ఎమోషనల్ టెన్షన్స్ వచ్చినా వాటిని ఈజీగా మేనేజ్ చేయొచ్చు. ఇక ఆరోగ్యం సంగతేంటి? ఇక్కడ క్రమశిక్షణతో కూడిన లైఫ్ స్టైల్ చాలా కీలకం. అది పాటిస్తే చాలు, ఎనర్జీ లెవెల్స్ హైలో ఉంటాయి, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది.
ఓకే, ఇక చివరిగా ఈ ఏడాదిని మనం సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోవాలంటే కొన్ని వ్యూహాత్మక సూచనలు చూద్దాం.
ఈ సంవత్సరంలో కొన్ని నెలలు చాలా బాగుంటాయి, మరికొన్ని నెలల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మార్చి నుంచి మే, అలాగే సెప్టెంబర్ నుంచి నవంబర్ ఈ టైం చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ జూన్, డిసెంబర్ నెలల్లో మాత్రం ఎమోషనల్ డెసిషన్స్ తీసుకోకుండా లాజిక్తో ఆలోచించి ముందుకు వెళ్లడం చాలా ముఖ్యం.
ఈ పాజిటివ్ ఎనర్జీని ఇంకా పెంచుకోవడానికి కొన్ని సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా చదవడం, శనివారాల్లో తైలదానం చేయడం మంచిది. వీలైతే పగడం ధరించడాన్ని కూడా కన్సిడర్ చేయొచ్చు. ఇది ఆప్షనల్ మాత్రమే.
మొత్తం ఈ విశ్లేషణ యొక్క సారాంశం ఒక వాక్యంలో చెప్పాలంటే, ఇది అధిక ఖర్చుల సంవత్సరం కాదు, తెలివైన పొదుపు ద్వారా ఒక ఆర్థిక సామ్రాజ్యాన్ని నిర్మించుకునే సమయం.
కాబట్టి ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం ఒక్కటే: మన ఫోకస్ని ఎక్కువ సంపాదించడం నుండి తెలివిగా ఆదా చేయడం వైపుకు మార్చుకుంటే రాబోయే సంవత్సరాల కోసం ఎంత బలమైన పునాదిని నిర్మించుకోగలం.
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.